Hello friends, welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమవడం జరిగింది. మరి ఇప్పటికే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా దాదాపు పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం రూపంలో కొన్ని కోట్ల రూపాయలనైతే అందిస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా దాదాపు ఇరవై విడతల పీఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవడం జరిగిందనమాట రైతన్నులంతా కూడా. మరి ఇందులో భాగంగానే మన ఎవరైతే రా మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోవడం జరిగింది సిద్ధమైపోవడం జరిగింది మరి మన దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఏ తేదీ నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులను వేయబోతోంది, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు వీడియో లింకును షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే మనకు ఇరవై విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఇరవై ఒకటో విడత డబ్బులను విడుదల చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఇరవై ఒకటో విడత కింద ప్రతి రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలను అయితే అందించబోతుంది. మరి ఇరవై ఒకటో విడత కింద మనం డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే మనకు ఈకేవైసీ తప్పనిసరి చేసింది. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరి చేసింది. ఇప్పటికే మనకు ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు చాలామంది ఉన్నారని, ఆ రైతులంతా కూడా వెంటనే P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మళ్ళీ కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు ఖచ్చితంగా అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మరి ఈకేవైసీని ఆ విధంగా మీరు పూర్తి చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధారు ఫోన్ నెంబర్ని లింక్ చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ఇక్కడ చూ సూచిస్తూ ఉంది. మరి ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోమని చెప్పి కూడా ప్రభుత్వం ఇక్కడ చెప్తూ ఉంది. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాను అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు రైతుల ఖాతాల్లోకి ఒక డబ్బులను అందజేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోండి. డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేసుకోండి. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత నిధులు రావాలి అంటే మనకి ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పైసలు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అవకాశం అయితే ఇచ్చాయి. మరి ఖచ్చితంగా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. ఇప్పటికే మనకు చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తొలి విడత అంటే ఈ పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులే జూన్లో వేయాల్సి ఉన్నా కూడా మనకు జూన్లో వేయలేదన్నమాట. మరి జూన్లో యొక్క పీఎం కిసాన్ డబ్బులు అయితే జమ కాలేదు రైతులందరికీ కూడా. మరి ఇప్పుడు తాజాగా మనకు ఆగస్టులో ఇచ్చారు. ఆగస్టు రెండో తారీఖున ఇరవై విడత పీఎం కిసాన్ డబ్బులు అయితే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై ఒకటో విడత డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఇరవై ఒకటో విడత డబ్బులు ఇన్ టైంలో ఇచ్చేదానికంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి వేరే విధంగా మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అనేది వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే నేను చెప్పినట్లుగా ముందుగా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ జాబితాలో మీ పేరుందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఏదైతే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన లిస్ట్లో మీ పేరు ఉండాలి, అప్పుడే మీకు ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయన్నమాట. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే అక్కడ ఆ జాబితాలో మీ పేర్లు అనేటివి కనిపిస్తాయన్నమాట. అంటే మీ ఒక్క పేరే కాదు, మీ గ్రామంలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్లన్నీ కూడా అక్కడ కనిపించడం జరుగుతుంది. అక్కడ మీ గ్రామంలో ఉన్నటువంటి రైతుల పేర్లన్నీ కూడా వస్తాయి. అందులో మీ పేరు ఉందా లేదా అనేది చెప్పుకోండి, అంటే చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై ఒకటో విడత డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. కాబట్టి P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయడం మర్చిపోవద్దు. చెక్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే రైతులు పంటలు నష్టపోతూ ఉంటారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద కూడా పీఎం ఫసల్ బీమా యోజన అనే చెప్పి మనకు పంట నష్టపరిహారాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. మరి పీఎం ఫసల్ బీమా యోజన పథకం ద్వారా కూడా రైతులు ఎంత నష్టపోతే అంత, అంటే ఈ పథకానికి కూడా మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోకపోతే మీకు ఈ పీఎం ఫసల్ బీమా యోజన పథకం కూడా రాదు. మీరు అప్లై చేసుకోవాలి. పీఎం ఫసల్ బీమా యోజన పథకానికి కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీరు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటలు నష్టపోయినప్పుడు మీకు ఇంటర్ పంట నష్టపరిహారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత, అలాగే పీఎం కిసాన్ మనకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్పినట్లుగా పీఎం ఫసల్ బీమా యోజన ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే కల్పిస్తూ ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ ప్రధానమైంది. ఈకేవైసీని మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్ ద్వారానైనా చేసుకోవచ్చు. మరి ఈకేవైసీ అనేది మర్చిపోవద్దు. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క ఫోన్ నెంబరు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ చేయండి. మీరు ఎప్పుడైతే ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ కానీ పీఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ పథకాల ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత డబ్బులు పొందాలి అంటే ఇవి మీకు తప్పనిసరి అనమాట. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులు రెండు వేల రూపాయలు వస్తాయి, మళ్ళీ ఇరవై రెండో విడత వస్తుంది. అలాగే గతంలో మీకు ఏదైనా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఏదైనా సమస్య ఉండి మీకు కనుక పైసలు డబ్బులు జమ కాకుండా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులకు కూడా మీకు మళ్ళీ కూడా డబ్బులు జమ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంతో పాటుగా పీఎం ఫసల్ బీమా యోజన పంట నష్టపరిహారం కూడా పదివేల రూపాయలు మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అందించేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ సాయాన్ని తప్పనిసరిగా మీరు తీసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ను నేను అందిస్తూ ఉంటాను. మరి మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీకోసం తీసుకొస్తుంటాను. కాబట్టి ఖచ్చితంగా మీరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ మీ బంధువులకు, స్నేహితులకు, అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.